నమస్తే, welcome to Rudra T V. ఈ మధ్య కాలంలో అక్కినేని ఫ్యామిలీ ఇష్యూ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఎప్పుడైతే naga chaitanya samantha విడాకులు తీసుకున్నారో అప్పటి నుంచి ఎన్నో ఇష్యూస్ హాట్ టాపిక్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా naga chaitanya రెండో భార్య శోభిత ధూళిపాళ్ల గురించిన ఓ మ్యాటర్ వైరల్ గా మారింది. సమంతతో విడాకుల తర్వాత శోభిత ధూళిపాళ్లను వివాహం చేసుకున్నారు naga chaitanya. అయితే ఈ రెండో పెళ్లి వ్యవహారంపై ఒక్కొక్కరు ఒక్కోలా మాట్లాడుకుంటున్నారు. ఈ పరిస్థితుల్లో ఇటీవల మరోసారి ఈ అంశంపై స్పందించారు చైతు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో naga chaitanya మాట్లాడుతూ సమంతతో విడాకుల విషయానికి శోభితను అనవసరంగా లాగారని, ఈ ఇష్యూలో ఆమెది ఎటువంటి తప్పు లేదని స్పష్టం చేశారు. శోభితను అనవసరంగా విమర్శించటం తగదు. ఆమె నా జీవితంలో అందమైన రూపంగా ప్రవేశించింది. మేము మొదట సోషల్ మీడియాలో చాట్ చేసుకొని ఆ తర్వాత క్యాజువల్గా కలిశాం. అలా స్నేహితులమయ్యాం. ఆ స్నేహమే మెల్లగా వివాహ బంధంగా మారింది. నా గతంతో ఆమెకు ఎలాంటి సంబంధం లేదు. ఎవరైనా ఆమె గురించి తప్పుగా మాట్లాడితే నాకు బాధ కలుగుతుంది అని చెప్పుకొచ్చారు. సమంతతో విడాకుల సమయంలో తనను విమర్శించినప్పటికీ శోభిత ఎంతో సహనం, పరిపక్వతతో వ్యవహరించిందని naga chaitanya అభిప్రాయపడ్డారు. నేను ఒక బ్రోకెన్ ఫ్యామిలీ నుంచే వచ్చాను. అందుకే ఏదైనా సంబంధానికి ముగింపు పలకడాన్ని చాలా సీరియస్గా తీసుకుంటాను అని అన్నారు. సమంతతో డివోర్స్ అనేది ఒక్క రోజులో తీసుకున్న నిర్ణయం కాదు. ఇది పరస్పర నిర్ణయం. నాకు బాధగానే ఉంది, కానీ ప్రతి విషయానికి ఒక కారణం ఉంటుందని నేను నమ్ముతాను అని చెప్పుకొచ్చారు naga chaitanya. కాగా విడాకుల తర్వాత అటు సమంత, ఇటు naga chaitanya తమ కెరీర్ పై ఫుల్ ఫోకస్ పెట్టారు. ఈ క్రమంలోనే రీసెంట్ గా naga chaitanya తండేల్ సినిమాతో సూపర్ సక్సెస్ అందుకున్నారు. శోభితతో పెళ్లి కాగానే భారీ హిట్ కొట్టేశారు. ప్రస్తుతం సమంత తన సెకండ్ ఇన్నింగ్స్ పై పలు జాగ్రత్తలు తీసుకుంటూ అడుగులు వేస్తోంది. రీసెంట్ గా సిడాటెల్ అనే వెబ్ సిరీస్ చేసిన శామ్ ఇప్పుడు మరో బాలీవుడ్ వెబ్ సిరీస్ షూటింగ్ లో పాల్గొంటోంది. సమంత కూడా రెండో పెళ్లికి రెడీ అయిందనే వార్తలు ఈ మధ్య తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. Keep watching Rudra T V.